సూరి నాగమ్మగారికి పాదాభివందనాలు. శ్రీ రమణాశ్రమ లేఖలు. తండ్రికి బిడ్డ అణకువ. శ్రీ రమణాశ్రమము, ఇరవై ఒకటి పదకొండు పంతొమ్మిది వందల నలభై ఐదు. అన్నా, భగవాన్ సన్నిధిలో జరిగే మంచి విషయాలు, ఆయా సందర్భాలలో భగవాన్ చెప్పే మాటలు ఎప్పటికప్పుడు జాబులుగా రాయమన్నావు. కానీ నాకు సాధ్యమవుతుందా? అయినా చూద్దామని ఈరోజే మొదలు పెడుతున్నాను. భగవదనుగ్రహం ఉంటే ఈ పని నెరవేరుతుంది. మొన్న పూర్ణిమ నాడు ఇక్కడ దీపోత్సవం జయప్రదంగా జరిగింది. నేటి ఉదయం అరుణాచలేశ్వరుడు గిరిప్రదక్షిణం చేయడానికి పరివార సహితంగా భేరీ మృదంగాలతో బయలుదేరి మన ఆశ్రమం గేటు వద్దకు వచ్చేసరికి సర్వాధికారి నిరంజనానంద స్వాములు వచ్చి టెంకాయలు, కర్పూరం వగైరా కానుకలిచ్చి సత్కరించి నమస్కరిస్తే అక్కడ నిలిపిన ఆ ఈశ్వరునికి అర్చకులు హారతులిత్తారు. అదే సమయానికి భగవాన్ గోశాల పక్కకు పోతూ ఆ వైభవం చూచి పుస్తకాలయం పక్కన ఉన్న కుళాయి వద్ద తిన్నె మీద కూర్చున్నారు. ఈశ్వరునికిచ్చిన హారతి పళ్ళెం ఆశ్రమ భక్తులు వారి సన్నిధికి తెస్తే విభూతి నుదుట నుదుట ధరిస్తూ అప్పకు పిల్లై అడక్కుం, తండ్రికి బిడ్డ అణకువా అని మెల్లగా అన్నారు భగవాన్. ఆ మాటలనే ఆ మాటలనేటప్పుడు భక్తి పారవశ్యం వల్ల శ్రీవారి కంఠం వృద్ధమైంది. అప్పటి ఆ ముఖ విలాసం చూస్తే పూర్ణభక్తియే జ్ఞానం అన్న పెద్దల వాక్యం రూఢమవుతున్నది. భగవాన్ శివకుమారులు స్కందాంశ సంభూతులు అన్న గణపతి ముని వచనము దృఢపడుతున్నది. శరీరధారులు అందరూ ఈశ్వరుని బిడ్డలే గనుక మహాజ్ఞాని అయిన ఈశ్వరునకు అణగి ఉండునని బోధిస్తున్నట్లు స్ఫురిస్తుంది. మహాత్ముల వాణి ఎంత అర్థవంతమైనదో చెప్పలేము. ఏదో నీవు రాయమంటావే గాని ఈ రమణీయ వాణిని ఏమని రాయగలను? ఎంతని వినుతింపగలను? వాక్కులే రుక్కులై చెలగ అని ఈ మధ్య ఒక పాటలో రాశాను. గ్రహింపగల మేధా సంపన్నులుండాలి గాని ఒక వాక్కననేల చూపు, నడత, నడక, పడక, ఉచ్ఛ్వాస నిశ్వాసలు సర్వం అర్థవంతమైనవే. నాకవన్నీ గ్రహింపగల సామర్థ్యం ఉన్నదా? భగవాన్ మీద భారం వేసి ఉడతా భక్తి అన్నట్లు ఏదో తోచింది రాస్తాను. ఇక సెలవు సోదరి.